సిగరెట్ వెలిగించి తోటలోకి నడిచాడు రవిచంద్ర. మసక వెన్నెల్లో ఓ గట్టుమీద కూర్చున్నాడు మామిడి చెట్టుకు దగ్గరగా. చిత్రాదేవిని చూస్తుంటే జాలి కలుగుతోంది. ఆమె కూడా శాపగ్రస్తురాలే. అతని మెదడులో చిత్రమైన అలజడి మొదలైంది. తలలో హోరు ప్రారంభమైంది. రెండు చేతులతో తలని గట్టిగా పట్టుకున్నాడు రవిచంద్ర. కృష్ణప్రసాద్ శుభలేఖని విసిరికొట్టాడు. మీ ప్రయత్నాల్ని మానుకుంటే మంచిది. ఈ పెళ్లి జరగదు అరిచాడు. అరవకు. ఈ పెళ్లి ఎలా జరిపించాలో నాకు బాగా తెలుసు అన్నాడు రాజారావు. నీకిదివరకే చెప్పాను కోపంగా అన్నాడు. చెప్పడం చెప్పావు, అది నీ ధర్మం. నిర్ణయం తీసుకోవాల్సిన వాడిని నేను. నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తాను మందహాసం చేస్తూ రాజారావు అన్నాడు. నాన్నగారు, నేను సీరియస్గా చెబుతున్నాను. కృష్ణ, నా సహనాన్ని పరీక్షించకు. నేను జమీందార్ని. నా కొడుక్కి ఎలాంటి వధువుని తేవాలో నాకు తెలుసు. నా హోదాకి, అంతస్తుకి, పరువు మర్యాదలకి తగ్గట్టుండాలి. మంచి చెడు తెలియని వయసు నీది. మైకం కమ్మి దాని మోజులో పడ్డావు. మోజు తీర్చుకున్నావు. నో అరిచాడు కృష్ణప్రసాద్. అరవకు. ఆ మోజులోనే నీ కళ్ళకి ప్రేమ అనే పొర కమ్మేసింది. అలాంటి దాన్ని మోజు తీరే వరకు ఉంచుకో. అది మన జమీందారులకి తప్పులేదు. కానీ పెళ్లి మన స్థాయిలోనే జరిగి తీరాలి. ఛీ, ఏం మాట్లాడేది తెలిసే మాట్లాడుతున్నారా? మానసు గురించి మరో మాట జారితే నేను సహించను నాన్నగారు. మీరన్నట్టు ప్రేమనే పొర నా కళ్ళని కమ్మేసి ఉండొచ్చు. కానీ అహంకారంతో అహంభావంతో వయసొచ్చిన పిల్లలకి స్వతంత్ర భావాలుంటాయని మరిచిపోతే మీ పెదరికమే మంటకలిసిపోతుంది. షటప్, హద్దు మీరి మాట్లాడుతున్నావు రాజారావు అరిచాడు. కృష్ణప్రసాద్ ఈసడింపుగా చూశాడు. నా జీవితానికే నిప్పు పెడుతోన్న మీతో హద్దుమీరి మాట్లాడడం తప్పుగా నాకు అనిపించడం లేదు. కృష్ణప్రసాద్ అరిచి బీపీ తెచ్చుకోకండి నాన్నగారు. వయసొచ్చిన పిల్లల అభిప్రాయాల్ని తెలుసుకోవాలి. పెద్దరికం అంటే చిన్నవాళ్ని శాసించడం కాదు, వాళ్ల జీవితాలకి సమాధులు కట్టడానికి కాదు. వాళ్ల కష్టసుఖాలు తెలుసుకుని ఆదరించడం పెద్దరికం అవుతుంది అన్నాడు కృష్ణప్రసాద్. శుభలేఖల వరకు వచ్చాక ఈ పెళ్లి కాదని వెంకట్రాం ప్రసాద్ గారితో గొడవ పడమంటావా? నా మనసేమిటో మీకు ముందే చెప్పాను. అయినా మీరు మీ ప్రయత్నాన్ని మానకపోవడం మీ తప్పు. నేను మానసని తప్ప ఇంకెవరినీ పెళ్లి చేసుకునే ప్రశ్నే లేదు. రేయ్, ఆ మానసే లేకపోతే నేను ఉండను. స్థిరంగా వెలువడిన అతని మాటలకి రాజారావు పెదవుల మధ్యనున్న పైపు కింద పడింది. కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే పిలిచాడు. నీకు తెలుసా, సర్వనాశనం జరిగినా రాజారావు అడుగు వెనక్కి వేయడు. కృష్ణప్రసాద్ నవ్వాడు. ఈ పెళ్లి విషయంలో అడుగు వెనక్కి వేయక తప్పదు నాన్నగారు. ఏనాడు ఎదురుపడి తనతో వాదనకి దిగని కొడుకు అంత మొండిగా మాట్లాడ్డాన్ని ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. ఒరే కృష్ణ, నాకు పుట్టినవాడివిరా నువ్వు. నీకే అంత పట్టుదలుంటే నిన్ను కన్నవాణ్ణి నాకెంత ఉండాలి? అది నిజమే కావచ్చు. కానీ కన్నాను కదా అని మీ మాట చెల్లింపు కోసం అహాన్ని అహంకారాన్ని ప్రదర్శిస్తే కన్నతండ్రిపైన ఉండాల్సిన ప్రేమానురాగాలు తుడిచిపెట్టుకుపోతాయి.
అవును నాన్నగారు, నాకిష్టంలేని పెళ్లి చేసి మీరు సాధించేదేమిటి? గుర్రాన్ని నీళ్ల దగ్గరకు తీసుకువెళ్లగలరు, కానీ నీళ్లు తాగించగలరా? అలాగే ఇష్టంలేని పెళ్లి చేసి సంసారం చేయించగలరా చెప్పండి? ఇటు కొడుకు జీవితాన్ని, అటో ఆడపిల్ల బతుకుని, మరోపక్క నన్నే నమ్ముకున్న ఓ అమాయకురాలి కలల్ని కాలరాచి వేస్తున్నాననే ఆలోచన కనీసం కలగకపోవడం సిగ్గుగా ఉంది అని చివాలన అక్కడి నుంచి వెళ్లిపోయాడు కృష్ణప్రసాద్. రైలు గేటుకి దూరంగా ట్రాక్ పక్కన కూర్చున్నాడు కృష్ణప్రసాద్. చీకటి తెరలు కమ్ముకొస్తున్నాయి. అతను చాలా అసహనంగా దిక్కులు చూస్తున్నాడు. అరగంట పైనే అయింది అతనక్కడికొచ్చి. మానస ఇంకా రాలేదు. తను అక్కడ ఎదురు చూస్తుంటానని కబురు చేశాడు. కబురందిందో లేదో. మాస్టారు స్టేషన్లోనే ఉన్నాడు. మరి ఎందుకు రాలేదు? రాకూడదనుకుందా? మానసని చూడకుండా తను ఉండలేడు. మాస్టారు ఆమెనింట్లోగాని బంధించాడా? అతను అలాంటివాడు కాదు. మానసని తనని కూడా ఎంత ప్రేమగా చూస్తాడో తెలియని విషయం కాదు కృష్ణప్రసాద్కి. దూరంగా రైలొస్తోంది. కృష్ణప్రసాద్ సిగరెట్ వెలిగించాడు. మసక వెలుగులో గుర్తించాడు. మానస తలంచుకుని నడుస్తూ వస్తోంది. అతని ముందు నుంచి రైలు దూసుకెళ్లిపోయింది. మానస మౌనంగా వచ్చి అతని పక్కనే కంకర్రాళ్లపైన కూర్చుంది. మానస. మెల్లగా అతని కేసి ఓసారి చూసి చూపును తిప్పేసుకుంది. ఇంత ఆలస్యం చేశావేం? అడిగాడు. రాకూడదనుకున్నాను. అతను దిగులుగా చూశాడు. నా మొహం చూడకూడదనుకున్నావా? నా మొహమే నీకు చూపకూడదనుకున్నాను. మోకాళ్ల మధ్య తల పెట్టుకుని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. మానస, దిగులుగా పిలిచాడు కృష్ణప్రసాద్. ఆ పిలుపులో నిరాశ నిస్పృహలు మిళితమై ఉన్నాయి. ఆమె తలెత్తలేదు. ఆమె తలపైన చేత్తో నిమురుతూ ప్రేమగా పిలిచాడు. మెల్లగా తలెత్తి అతని కేసి చూసింది మానస. అప్పుడే గమనించాడు కృష్ణప్రసాద్. అప్పటి వరకు ఏడ్చి ఏడ్చి మొహం ఉబ్బింది, కళ్ళు ఎర్రబడ్డాయి, చెంపలపైన కన్నీటి చారలు. ఆమె అతని ఒడిలో మొహాన్ని దాచుకుని బావురుమంది. ఆమె వీపైన చేత్తో నిమురుతున్నాడు కృష్ణప్రసాద్. ఇలాంటి పరిస్థితి వస్తుందని కనీసం ఊహించుంటే నీ మీద ఇన్ని ఆశల్ని పెంచుకునేదాన్ని కాదు కృష్ణ. ఆమె గొంతు బొంగురుపోయి మాటలు స్పష్టంగా లేవు. ఆమె భుజాలను పట్టుకుని లేపి చెక్కిళ్లను తుడిచాడు. ఇప్పుడేమైంది అంత బాధపడ్డానికి? నేను గట్టిగా చెప్పేశాను అన్నాడు. ఆమె నిరాశతో నవ్వింది. ఎంత పిచ్చివాడివి కృష్ణ, ఆ రోజు మా నాన్నని పిలిచి అవమానించినప్పుడు నువ్విలాగే తెగేసి చెప్పావు. కానీ నీ ప్రమేయం లేకుండానే అన్ని పనులు జరిగిపోతున్నాయి. శుభలేఖలు వచ్చేయ్యాయి. అలాగే అలాగే ఆఖరికి నీ ప్రమేయం లేకుండానే పెళ్లి కూడా జరిగిపోతుంది. మానస, ఆందోళనగా పిలిచాడు కృష్ణప్రసాద్. ఆమె అతని కేసి నిర్వికారంగా చూసింది. కృష్ణ, నీ పెళ్లికి నన్ను పిలుస్తావా? హఠాత్తుగా ఆమె అలా అడిగేసరికి వెంటనే ఏమీ మాట్లాడలేకపోయాడతను. ఆమె కళ్ల వెంట జలజల కన్నీరు జారిపోతోంది. చూసావా, నువ్వేం మాట్లాడలేకపోయావు, నాకు తెలుసు. ఆఖరికి నువ్వు బుర్రూపక తప్పదు. ఈ పిచ్చిదాన్ని మరిచిపోతావు. మానస, ఎందుకు నీ మాటలతో నన్ను చంపుతున్నావు అన్నాడు బరువుగా.
ఆమె నిట్టూర్చింది. ఇవి కేవలం మాటలు అనిపిస్తున్నాయా నీకు? నా గుండె పగిలిపోతుందని నీకు తెలియడం లేదు? ఆవేదనతో నా బాధని నీకు నివేదించుకుంటున్నానని తెలియడం లేదు? నీ పెళ్లిని ఈ కళ్ళతో చూశాక చచ్చిపోతాను. ఆమె నోటికి చెయ్యడ్డు పెట్టాడతను. నన్నింతేనా అర్థం చేసుకుంది? దిగులుగా అడిగాడు. ఆమె క్షణంపాటు కళ్ళు మూసుకుని తెరిచింది. నిన్ను అర్థం చేసుకోకపోతే ఇంకా బ్రతికుండేదాన్ని కాదు కృష్ణ. బాధ బాధ ఎలా చెప్పను? చెప్పడానికి మాటలు రావడం లేదు. నువ్వంటే నాకు పిచ్చి. ఆ పిచ్చి ఎంతటిదో నీకు చెప్పడానికి చిన్నతనంలో నేను ఈ గుండెలపైనే పొడిపించుకున్న పచ్చ చాలదా? చెప్పు, నువ్వు కాకుండా నేను మరో పురుషుడి పంచ చేరగలనా? ఈ నరకం నేను భరించలేను. చంపేయ్, నీ చేతుల్లోనే చచ్చిపోవాలి. నాకీ బతుకొద్దు. పిచ్చిగా అరుస్తూ తల బాదుకోసాగింది. మానసా, మానసా అతను పిలుస్తున్నా ఆమె వినిపించుకోవడం లేదు. దాంతో ఆమెని కంట్రోల్ చేయడానికి ఈడ్చి చెంపపైన కొట్టాడు. గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలైపోతుండగా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో చెంపపైన తేలిన 5 వేళ్ల ముద్రని చేతితో నిమురుకుంటూ కొన్ని క్షణాలపాటు అతని కేసి చూస్తూ ఉండిపోయింది. నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ, సారీ, నేను పొరపాటుగా కొట్టాను అన్నాడు. అప్పుడు అప్పుడు ఆమె పిచ్చిదానిలా పగలబడి నవ్వడం మొదలుపెట్టింది. చూసావా, ఎంత కాదన్నా నీ మాటల్లోనే దొరికిపోతున్నావు. అంటే ఇదివరకు చాలాసార్లు కొట్టావు. ఆఖరికి ఇక్కడ మచ్చ చూడు, ఇది కూడా నీ వల్లైన గాయం తాలూకా మచ్చ. అప్పుడు అధికారంతో కొట్టినట్టు ప్రవర్తించేవాడివి. ఇప్పుడు పొరపాటుగా కొట్టానన్నావు. అంటే దాన్ని బట్టి అర్థం కావడం లేదు మన మధ్య దూరం పెరుగుతోందని. నువ్వు నన్ను నమ్మడం లేదు కదూ? ఉద్వేగంతో అడిగాడు. నిన్ను నమ్మకపోతే ఇంకెవరిని నమ్మాలి? నాలో ఊపిరున్నంత వరకు నమ్ముతాను. నా కళ్ళ ముందే నువ్వు మరో స్త్రీ మెడలో మూడు ముళ్ళు వేసే వరకు నమ్ముతాను. కృష్ణ, నా నమ్మకం నమ్మకం కాదని తెలుసుకున్న క్షణాన ఈ ప్రాణం వదిలేస్తాను. కానీ నీకు తెలుసు కృష్ణ, చచ్చిపోయినా నిన్ను విడిచిపెట్టలేను. అందుకే దెయ్యాన్నే నీ వెంటే తిరుగుతాను. మానస, నీ మాటలతో నన్ను చంపేస్తున్నావు. నా బాధ నీకు అర్థం కావడం లేదు. నేను నాన్నగారితో గొడవపడొచ్చేశాను. కానీ ఆయనే మొండి పట్టుదలతో ఉన్నారు. అంటే ఆ పట్టుదలకి మన ప్రేమ బలైపోవాల్సిందేనా? ఆవేదనతో ఆమె అడుగుతుంటే అతను తలడ్డంగా ఊపాడు. ఉంటే కలిసే బతుకుతాం, లేకపోతే ఇద్దరం చచ్చిపోదాం. ఆమె పెదవుల్ని బిగించి కళ్ళు మూసుకుంది. రెండు కన్నీటి బొట్లు రాలి అతని తలపైన పడ్డాయి. వద్దు, అంత మాట అనకు. నీ మనసులో మాట చెప్పావు. నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు. నీకోసం నేను ఏమైనా పర్వాలేదు. నీకోసమేగా. కానీ నువ్వు క్షేమంగా ఉండాలి, అదే నాకు కావాలి. నువ్వెక్కడున్నా నీ పక్కనే నేనుంటాను. నిన్ను విడిచి నేనెక్కడికి పోను. ఓ పనిచేద్దామా? అడిగాడు. ఏంటి? ఈ ఊరి నుంచి పారిపోదాం. ఆమె పెదవులపైన చిన్న నవ్వు. లేచిపోదామంటున్నావా? అలాని కాదు, ముందు ఈ మూర్ఖుడి నుంచి దూరంగా వెళ్ళిపోతే తర్వాత ముందు పెళ్లిగండం తప్పుతుంది. ఆ తర్వాత ఆయన దిగిరావడానికి అవకాశం ఉంటుంది.
నాకు నమ్మకం లేదు. పైగా మనం అలా చేస్తే నీ వంశగౌరవం నాశనమైపోతుంది. పరువు కోసం పాకులాడే మా నాన్న ఆత్మహత్య చేసుకుంటాడు. జనం దృష్టిలో అవహేళన పాలవుతాం. అన్నీ నువ్వే చెబుతున్నావు, మరేం చేయమంటావు చెప్పు. మగాడివి, నువ్వే ఆలోచించు. వారం రోజులే ఉంది కదూ నీ పెళ్ళి. అదిగో మళ్ళీ నీ పెళ్ళి అంటున్నావు. ఆమె వెర్రిగా చూసింది. శుభలేఖలు పంచుతూనే పెళ్లి లేదంటే ఎలా? అతను సిగరెట్ తీసి వెలిగించాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది. నువ్వు సిగరెట్ కాలుస్తున్నావా? అవును. తాగుడు కూడా మొదలు పెట్టలేకపోయావా? ఆమె తమాషాగా అడిగినట్లున్నా చాలా సీరియస్గా అంది. అది కాలం నిర్ణయిస్తుంది. చాలాసేపైంది. నాన్నకి తెలిస్తే కోపం వస్తుంది. ఒకరి కోపతాపాలతో నాకు పనిలేదు మనసా. ప్రేమించిన ప్రియుడి మీద ప్రేమ, కన్నతండ్రి మీద మమకారం, జీవితం ఇంత దుర్భరం అవుతుందనుకోలేదు. అటు చూడు, వెన్నెలంటే నాకెంతిష్టమో నీకు తెలుసు. కానీ ఆ వెన్నెల్లో చల్లదనం లేదు. వెన్నెల సెగలు కక్కుతున్నట్లుంది. ఆకాశం కాలిపోతున్నట్లు అనిపిస్తోంది. నా కళ్ళకి తారలు కనిపించడం లేదు. ఎందుకని ఏమో, మళ్ళీ లేవకుండా నిద్రపోవాలనిపిస్తోంది. పిచ్చి మాటలు మాట్లాడుకు. లేచి తన చేతిని ఆమెకు అందించాడు కృష్ణప్రసాద్. ఇద్దరూ ట్రాక్ పక్కగా ఒకరి చేయి ఒకరు పట్టుకుని గేటు వైపు నడిచారు. విడిచిపెడితే ఆ చెయ్యి ఎక్కడ దూరం అవుతుందోనన్న భయం ఇద్దరిలోనూ కలుగుతోంది. చేతులు గట్టిగా బిగుసుకున్నాయి. గేటు దాటి కాలిబాట వైపు తిరుగుతుండగా ఓ కారొచ్చి వాళ్ళకి దగ్గరలో ఆగింది. కారులోంచి ఒక అతను దిగాడు. వయసు 25 లోపుండొచ్చు. సిగరెట్ వెలిగించి వాళ్ళిద్దరికేసి చూస్తూ నిల్చున్నాడు. ముందు సీట్లోంచి ఓ మధ్యవయస్కుడు దిగాడు. వాళ్ళని పట్టించుకోకుండా ముందుకు నడుస్తున్న మానసని కృష్ణప్రసాద్ని గుచ్చిగుచ్చి చూస్తున్న అతనితో అన్నాడు మధ్యవయస్కుడు. పాపారావు బాబు, అతనెవరో కాదు, మీ చెల్లెలు కాబోయే భర్త. పాపారావు నొసట్లు ముడిపడ్డాయి. ఆ పక్కనున్న పిట్ట అద్దొక్తిగా అడిగాడు. స్టేషన్ మాస్టర్ కూతురు, నీ బావకి మంచి స్నేహితురాలు చెప్పాడతను. పాపారావు పెదవులపైన విషపు నవ్వు కదిలింది. ఒక్క కాలనాగు దృష్టిలో పడినట్టు ఆ క్షణంలో కృష్ణప్రసాద్కి గాని మానసకి గాని తెలీదు. మానస కృష్ణప్రసాద్ని చూస్తుంటే మనసు కుంగిపోతోంది బద్రీనారాయణకి. చిన్ననాటి నుంచి ఒకటిగా పెరిగారు వారిద్దరూ. ఆ స్నేహం, అభిమానం అనురాగంగా ప్రేమగా చిగురించాయి. అలాంటి ప్రేమికులకి ఆంక్షలు విధించడానికి ఆయన మనస్సాక్షి ఎప్పుడూ అంగీకరించదు. యుక్త వయసులో అడుగుపెట్టిన ఆ జంట ప్రేమని కాదనే హక్కు తనకి గాని ఎవరికి గాని లేదు. రాజారావు మొండి వైఖరి తనకి తెలుసు. ఆ భయం చేతనే మానసని కృష్ణప్రసాద్ని కలుసుకోవద్దని చెప్పాడు. బద్రీనారాయణ నిస్సహాయంగా నిట్టూర్చాడు. ఆయనకి తెలుసు, సాగర కెరటాల్ని తీరాన్ని తాకద్దంటే ఆగుతాయా? తను చెప్పినా వాళ్లు కలుసుకుంటూనే ఉన్నారు. మందలించి కన్నెర చేస్తే వాళ్లేం అఘాయిత్యం చేస్తారోనన్న భయంతో తెలియనట్లు ఊరుకుంటున్నాడు. కాని రాజారావు పట్టిన కుందేలికి మూడే కాళ్లు. ఒక పక్క పెళ్లి పనులు చురుగ్గా సాగిపోతున్నాయి. శుభలేఖలు పంచిపెడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పెళ్లాగే ప్రశ్నే లేదు. ఊళ్ళో కొందరు పెద్దలు ఇలా జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నావే నారాయణ అన్నారు. మరికొందరు పెదవి విరిచారు.
పసితనం నుంచి వాళ్ళిద్దరి స్నేహాన్ని ఊరు ఊరంతా చూసిందే. ఆ జంట తెగిపోతుందంటే ఎవరికి వారికే ముళ్ళుతో గుచ్చినట్టుగా ఉంది. కానీ ఎవరేం చేయగలరు? స్టేషన్లో వచ్చి ఆగిన రైలు వెళ్లడానికి పచ్చజెండా చూపించాడు యథాలాపంగా. రైలు మెల్లగా ప్లాట్ఫారం విడిచిపెట్టింది. వెళుతున్న రైలు కేసి చూస్తూ అక్కడే నిల్చుండిపోయాడు బద్రీనారాయణ. ఎక్కడ లేని దిగులతో శరీరంలోని శక్తిని హరించి వేసినట్టుగా ఉంది. తన మానసిక పరిస్థితే ఇలా ఉందంటే అటు బిడ్డ మనసు ఎలా ఉంటుందన్న సంగతిని అంచనా వేసుకోగలడు బద్రీనారాయణ. మానసని చూస్తుంటే తనే ఏదో తప్పు చేసిన వాళ్లా తప్పుకు తిరుగుతున్నాడు. కళ్లల్లో కమ్మిన నీటి పొరల్ని చేతిగుడ్డతో తుడుచుకుని ఆఫీసు గదికి తాళం వేశాడు. మళ్లీ అరగంట వ్యవధిలో రైలు లేదు. నీరసంగా ఉంది. కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికి చేరాడు. డ్రెస్ చేంజ్ చేసుకుని కాళ్ళు కడుక్కుంటుంటే తువ్వాలందించి భోంచేద్దుగాని రానాన్న అంది మానస. కూతురు మొహంలోకి చూశాడు నిస్తేజంగా. ఆమె నేలచూపులు చూస్తోంది. వద్దమ్మా, నాకు ఆకలిగా లేదు. కళ్ళు పైకెత్తి చూసింది మానస. నా మీద కోపమా నాన్నా? ఉలిక్కి పడ్డాడు బద్రీనారాయణ. నీ మీద నాకెందుకమ్మా కోపం? ఆమె కనుకొలుకుల్లో నీరు. ఇదంతా నా వల్లే కదూ అడిగింది. అలా అని ఎవరన్నారమ్మా? ఆమె తలపైన ప్రేమతో నిమురుతూ వంగి శిరసుపైన ముద్దు పెట్టుకున్నాడు బద్రీనారాయణ. ఆమె తండ్రిని చుట్టుకుపోయింది. వెక్కి వెక్కి ఏడుస్తూ అంది. నిన్నటి నుంచి భోజనం చేయలేదు నువ్వు. ఆకలికి అసలే ఉండలేవు. ఏమీ తినకుండా ఆకలి లేదంటున్నావు. నేనెలా నమ్మాలి? అందుకే నాకే తెలుసు, నాకు చెప్పడం లేదు. కానీ నా మీద నీకు కోపమే. పిచ్చి తల్లి, నువ్వేం తప్పు చేశావని కోపం తెచ్చుకుంటానమ్మా లాలనగా ఆయన అంటుంటే వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. ఏడవకు, నువ్వు ఏడ్చినా నీ కళ్లల్లో కన్నీసం కన్నీరు చూసినా నేను తట్టుకోలేను తల్లి. నేను కృష్ణప్రసాద్ని ప్రేమించడం తప్పు కాదా నాన్నా? వెక్కిళ్ల మధ్య అడిగింది మానస. ప్రేమించడం తప్పు కాదు, అది మానవ ధర్మం. ఆ ధర్మాన్ని కాదనే హక్కు కూడా ఎవరికీ లేదు. ప్రేమనేది గుండె లోతుల్లోంచి పుట్టుకొస్తుంది. రెండు మనసుల్ని కలుపుతుంది. ఆ రెండు మనసుల అపూర్వ సంగమమే ప్రేమ. తండ్రి చెంపపైన ముద్దు పెట్టుకుంది మానస. పిచ్చినాన్న, నువ్వెంత మంచివాడివి అంది. బద్రీనారాయణ కళ్ళు చెమర్చాయి. సమర్థుడైన తండ్రిని కాదు నేను. అసమర్థత ముందు మంచితనం దేనికి పనికొస్తుందమ్మా? తండ్రి అలా ఎందుకన్నాడో మానస గ్రహించింది. జమీందారు హోదాకి అంతస్తుకి తోగలేకపోబట్టి అలా వ్యాఖ్యానించాడని ఆమె అర్థం చేసుకుంది. నాన్నా పిలిచింది. చెప్పు నాన్నా వాత్సల్యంతో అన్నాడాయన. నాకు చాలా ఆకలిగా ఉంది, ఇద్దరం కలిసి భోంచేద్దాం. తనతో పాటు కూతురు కూడా భోంచేయకుండా పస్తులుందన్న విషయం అర్థమైంది. నిజమే, నాకు కూడా ఆకలిగానే ఉంది, వడ్డించు అన్నాడు. మానస కళ్ళు మెరిశాయి. తండ్రి ఆకలిగా ఉంది వడ్డించు అనేసరికి ఎక్కడలేని ఆనందం కలిగిందామెకి. అప్పటికే తండ్రి రాక కోసం ఎదురుచూస్తున్న ఆమె అన్నీ బల్లపైన సర్దుంచింది.
తండ్రికి తన పైన ఎంత ప్రేమో ఆమెకు తెలుసు. ఆయన తనని ఎప్పుడూ తప్పుపట్టడు. నిజానికి అలాంటి తండ్రికి బిడ్డగా పుట్టడం తనకి దేవుడిచ్చిన గొప్ప వరం. జన్మ జన్మలకి ఆ తండ్రి కడుపునే పుట్టాలని మనసులో అనుకుంది మానస. తండ్రి కూతుళ్ళిద్దరూ భోజనానికి కూర్చున్నారు. నిజానికి ఆమెకి భోజనం చెయ్యాలని లేదు. తన సమస్య కారణంగా తండ్రి ఉపవాసాలుండడం ఆమెకిష్టం లేదు. సరిగ్గా అప్పుడే గుమ్మంలోకి ఓ గుర్రబగ్గి వచ్చి ఆగిన చప్పుడు వినిపించింది. బదరీనారాయణ బ్రుకుటి ముడిపడింది. గుమ్మం దగ్గరికి వెళ్లి చూశాడు. రాజా బహదూర్ రాజారావు గుర్రబగ్గిలోంచి దిగుతూ కనిపించాడు. బదరీనారాయణకి ఆశ్చర్యం వేసింది. అవసరమైతే బంగ్లాకి తనని పిలిపించడమే తప్ప స్వయంగా ఆయన ఏనాడు తనింటికి రాలేదు. అలాంటిది ఆయన రాకలో ఆంతర్యమేమిటి? మానసని కోడలుగా చేసుకుంటానని చెప్పడానికొచ్చాడా, లేక హెచ్చరించడానికొచ్చాడా? కొడుకు మాట విని మనసు మార్చుకునే వ్యక్తి కాదు రాజారావు. ఆయనతో గొడవపడి సాధించగలిగేదేమీ లేదు. కానీ ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడానికి మాత్రం ఆయన వెనుకాడడు. ఎదురు వెళ్లి సాదరంగా ఆహ్వానించాడు. రండి రాజాగారు, కబురు చేస్తే నేనే వచ్చేవాణ్ణి కదా. రాజారావు తిరస్కారభావంతో చూశాడు. నీ మర్యాదల్ని పొందడానికి రాలేదు నారాయణ. ఆ అబ్బాయి వివాహానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. శుభం అన్నాడు బద్రీనారాయణ. వెటకారమా? ఒక శుభకార్యం గురించి ప్రస్తావన వచ్చినప్పుడు శుభం అని దీవించడం పెద్దరికం, మర్యాద అవుతుంది. అది వెటకారం కాదు. నీ దీవెనలేమీ నా కొడుకు అవసరం లేదు. మరెందుకొచ్చినట్టు? ఫైనల్గా హెచ్చరించడానికి. హెచ్చరించేంత తప్పు నేనేం చేయలేదే. నోర్మయ్ అరిచాడు రాజారావు. మీరు పెద్దవారు, సభ్య తిరిగి మాట్లాడడం మంచిది. నా ఇంటికొచ్చి నన్ను హెచ్చరించడం అనే మాట మంచిది కాదు. నీ కూతురిని నా కొడుకి ఎరవేసి సిగ్గులేకుండా మాట్లాడుతున్నావా? బదరీనారాయణ నవ్వాడు. సిగ్గుపడేంత నీచమైన పని నా కూతురు చేయలేదు. ప్రేమించడం నేరం కాదు. ప్రేమించడానికి అర్హత ఏముంది నీ కూతురికి? ఆస్తా అంతస్తా? ప్రేమించడానికి ఆస్తులు అంతస్తులు కాదు కావలసింది, మనసు. నాన్సెన్స్. అరవకండి. ఇది మర్యాద సభ్యత తెలిసిన ఇల్లు. మీకేం నష్టం జరగలేదు. కొడుకు పెళ్లి వైభవంగా చేయబోతున్నారు. నష్టం అంటూ జరిగితే అది నా బిడ్డకు జరుగుతుంది. ఒడ్డు నుండి చిల్లుపడిన పడవలో ప్రయాణం చేసే మాలాంటి వాళ్లపైన గెడ్డలు వేయడం మీలాంటి గొప్పవారికి తగని పని. సాధ్యమైనంతవరకు మెత్తగా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడు బదరీనారాయణ. తలుపు పక్కనే నుంచుని కన్నీళ్లతో వాళ్ల సంభాషణ వింటోంది మానస. నాకే నీతులు వలిస్తున్నావా? చెవిటి వాళ్లకి నీతులు వల్లించడం నాకు అలవాట్లేదు. నారాయణ! సహజ గంభీర స్వరంతో గర్జించాడు రాజారావు. మీకు ముందే చెప్పాను, ఇక్కడ అరవకండి. మీకేం కావాలో చెప్పండి. చెబితే మాటిస్తావా? చెరువులో గేదెని పెట్టి బేరాలు సాగించడం నాకు అలవాట్లేదు. చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నారాయణ. చాలా పొరపాటు రాజారావు గారు. నేను గట్టిగా మాట్లాడితే నిమిషం నా ముందు నుంచోలేరు. మీ స్థితిగతులతో తోగలేకపోయినా పరువు మర్యాదల విషయంలో మీకంటే ఓ మెట్టు పైనే ఉన్నానని నా నమ్మకం. బెదిరిస్తున్నావా? అది నా రక్తంలో లేదు. ఆడపిల్లల్ని మగవాళ్ళకి ఎరవేయడం తెలుసుననుకుంటాను. రాజారావు! పళ్ళు కొరికాడు బద్రీనారాయణ. నా బిడ్డ గురించి ఒక్క మాట తూలితే నీ మర్యాద పోతుంది. మాటలు అనవసరం. మాటకి మాట తోలాల్సి వస్తుంది. చెప్పు.
ఏకవచనంతో తనని సంబోధించడం చూసి రాజారావు కోపంతో ఊగిపోయాడు. ఫైనల్గా చెప్తున్నాను, నా కొడుకు పెళ్లి జరిగే వరకు నువ్వు నీ కూతురు ఈ ఊళ్ళో ఉండడానికి వీల్లేదు. ఆజ్ఞాపిస్తున్నావా? కోపంగా అడిగాడు బద్రీనారాయణ. కాదు, హెచ్చరిస్తున్నాను. ఏ అధికారంతో? నేను ఈ ఊరికి జమీందార్ని. ఆ మాటకి బద్రీనారాయణ పెళ్ళుమని నవ్వాడు. నీ పూర్వీకులు నీకు పెట్టిన భిక్షది, నువ్వు సంపాదించుకుంది కాదు. ఆ భిక్షతో పెరిగిన నీకు ఓ మనిషిని ఊళ్ళో ఉండకూడదని శాసించే అధికారం లేదు. నారాయణ, గోటితో పోయేదాన్ని గొడ్ల వరకు రానీకు, కటువుగా అన్నాడు రాజారావు. మేం నీ దారికి అడ్డు రాలేదు, అనవసరంగా నువ్వే రెచ్చిపోతున్నావు. మీరిక్కడుంటేనా కొడుకు పెళ్లి చేసుకోడు, దానికి నేను బాధ్యుణ్ణి కాదు. ఊరు విడిచి వెళ్ళనంటావు? ప్రశ్నే లేదు. రాజారావు ఈడ్చి బద్రీనారాయణ చెంపపైన కొట్టాడు. బద్రీనారాయణ ఆ దెబ్బకి ఖిన్నుడయ్యాడు. మానస దూసుకొచ్చింది. మా నాన్న తప్పేం మాట్లాడాడని కొట్టారు? మీరు మనుషులేనా? ఏడుస్తూ తండ్రిని పట్టుకునంది. మీ నాన్నని కొట్టడం మాత్రమే జరిగింది, నిన్ను నీ బతుకుని కుక్కలు చింపిన విస్తర చేస్తాను అంటూ విసురుగా వెళ్ళిపోయాడు Rao Bahadur Rajarao. Manasa, I love you, I want you, I will die for you అంటూ గట్టిగా అరిచాడు రవిచంద్ర. ఆ అరుపుకి తోటంతా మారుమోగిపోయింది. మరుక్షణం అతన్ని ఎవరో చుట్టేసినట్టు ఉక్కిరిబిక్కిరి కాసాగాడు. ఏయ్ మొద్దు, ఎందుకలా అరుస్తావు? ఏమైంది? నేను నీ పక్కనే ఉంటానని చెప్పానుగా. చెవి దగ్గర గుసగుసగా వినిపించింది. అతను తేరుకుని చుట్టూ చూశాడు. నిశ్శబ్ద వెన్నెల రేయి మసకబారిపోయింది. తోటలో తనొక్కడే. స్వేదంతో తడిసిన ఒళ్ళు వీస్తున్న చల్లగాలి తగిలి చల్లగా ఆరుతోంది. కొబ్బరి మట్లు గాలికి కదులుతూ చేస్తున్న చప్పుడు తప్ప మరే అలికిడి లేదు. పేదాలపైన ముద్దాడిన అనుభూతి. మానస, గొణిగాడు రవిచంద్ర. అతను బొంగురుపోయిన గొంతుతో అన్నాడు. జమీందారు గారే నీకు హాని చేయించారా? సన్నగా ఏడుపు. చెప్పు, ఇంకా ఆలస్యం వద్దు, నేను భరించలేకపోతున్నాను అన్నాడు. పాపారావని చెప్పానుగా. రాజారావు గారి ప్రమేయం ఏమీ లేదంటావు? చిన్నగా నిట్టూర్చాడు రవిచంద్ర. చంద్రుణ్ణి నల్లమబ్బులు కమ్మేశాయి. చుట్టూ చీకటి. దగ్గర్లో అడుగుల చప్పుడు. మానస తన పక్కనే ఉంది. ఇంకెవరు? ఎవరో వస్తున్నారు. కళ్ళు చిట్లించి చూశాడు. పెద్ద ఆకారం చీకట్లో. భుజంపైన చేయి పడింది. ఎవరు? తల పైకెత్తి చూస్తూ అడిగాడు రవిచంద్ర. ఏంటయ్యా ఇది? ఇల్లంతా వెతికొచ్చాను, ఇక్కడేం చేస్తున్నావు? ఆ గొంతు బదరీ నారాయణది. ఎక్కడలేని చికాకు కలిగింది రవిచంద్రకి. ఇది వరలో ప్రతిదానికి నువ్వే తెలుసుకుంటావు, తెలుసుకోవాలి అన్నాడాయన. మానస కూడా అలాగే అంది. తనెవరో తెలుసుకున్నాక కొంతవరకు చెప్పాడు బదరీనారాయణ. ఇప్పుడు టెన్షన్ ఎక్కువవుతోంది. ఆ పెళ్లి నుంచి కృష్ణప్రసాద్ ఎలా తప్పించుకున్నాడో ఆ విషయాన్ని తెలుసుకోవాలని అనుకున్నాడు. ప్రేతాత్మను అడిగితే క్లూ తెలిసేది. మధ్యలో వచ్చాడు. రవిచంద్ర, మబ్బుల మధ్య నుంచి చంద్రుడు బయటపడ్డాడు. అర్ధరాత్రులు ఒంటరిగా బయటికెళ్లొద్దు. ఇదివరకు చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను.
నేను ఒంటరిగా ఉన్నానని ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు సమయం కాదు నీతో వాదించడానికి. నాకు నిద్రొస్తోంది, పద లోపలికి. నేను తర్వాత వస్తాను. రవిచంద్ర, మందలింపుగా ధ్వనించింది బదరీనారాయణ స్వరం. నీ గురించి నీకంటే బాగా తెలిసిన వాణ్ణి, నిన్నెలా చూసుకోవాలో అంతకంటే ఎరిగిన వాణ్ణి. అబ్బా, ఇప్పుడు మాట్లాడలేను, పదవయ్యా లోపలికి. 10 గజాల దూరంలో మంచు ముద్దలాంటి ఆకారం గాల్లో కదులుతూ దూరంగా వెళ్ళిపోతోంది. రవిచంద్ర నిట్టూర్చాడు. ఇంకేం మాట్లాడకుండా లేచి ఆయనతో లోపలికి నడిచాడు.